Hyderabad సరూర్నగర్లో భర్త జిల్లెల శేఖర్ను చంపిన కేసులో చిట్టిని అరెస్ట్ చేసిన పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఆమె ప్రియుడు హరీష్ కోసం గాలిస్తున్నారు. శేఖర్ స్నేహితుడు హరీష్తో చిట్టి వివాహేతర సంబంధం కొనసాగించింది. 2 ఏళ్ల క్రితం చిట్టి హరీష్లను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాడు శేఖర్. పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ కూడా జరిగింది. నాగర్ కర్నూలు నుంచి Hyderabad వచ్చిన తర్వాత హరీష్తో సన్నిహితంగా ఉండేది చిట్టి. తమకు అడ్డుగా ఉన్నాడన్న కోపంతో హరీష్, చిట్టి కలిసి శేఖర్ను గొంతు నులిమి చంపేశారు. ఆ తర్వాత ఇంట్లోనే మృతదేహాన్ని ఉంచి తనకేమీ తెలియనట్లు నటించింది. సరూర్నగర్లో శేఖర్ హత్యకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
ప్రియుడితో కలిసి భర్తలను చంపుతున్న ట్రెండ్ మళ్లీ కొనసాగుతూనే ఉంది. తాజాగా కూడా మరో భార్య భర్తను ప్రియుడితో కలిసి చంపిన ఘటన సరూర్నగర్ పోలీస్ స్టేషన్లో చోటు చేసుకోవడం జరిగింది. ఆ భర్త చనిపోయిన తర్వాత భార్య ఫోన్ చేయడం, ఆ తర్వాత పోలీసులకు అనుమానం వచ్చి పోస్ట్ మార్టం నిర్వహించడంతో ఈ మొత్తం వ్యవహారం కూడా వెలుగులోకి రావడం జరిగింది. ప్రస్తుతం వాళ్ళంతా కూడా శేఖర్ కి సంబంధించిన కుటుంబ సభ్యులు.
ఒక్కసారి 2 ఏళ్ళ కిందనో 3 ఏళ్ళ కిందనో గిట్లా చేస్తే గిట్లా చేస్తే గిట్లా పట్టుకొచ్చి రాత్రి రాత్రి పూట పెళ్ళాన్ని తోలుకొని వాయిన వచ్చిండు. ఇద్దరు పిల్లలు తోలుకొని ఆ ముసలమ్మ వచ్చింది. వస్తే మరి ఇది నీకు పద్ధతే నావే మంచిగా అనిపిస్తుందా, మళ్ళీ మానే ఎత్తి తలకాయ కింద వేయవలసిందే కదా, మీ ఇద్దరిని పట్టుకున్నారంటే ఇంట్లోకి వచ్చి జోలి పెట్టినంటే రాత్రిపూట ఎందుకు వస్తాడు, ఒకటి రెండింటికి అయితే జోలి పెట్ట మొగ మంచి రాదు ఆడి మంచి రాదు కదా, ఒకటి రెండింటికి ఆయన ఏంటికి వచ్చిండు, అట్లా కాదు ఇట్లా కాదు, ఇది మనం పెద్దగా చేసుకుంటే పెద్దగా అయిపోతుంది, మనం కూలినాలు చేసుకొని బతికేటోళ్ళం, మంచిగా బతుకుదాం వద్దని బుద్ధి మాట ఒక ఇద్దరు పెద్ద మనుషులు తోలుకొచ్చి బుద్ధి మాట చెప్పించి ఒక 3 రోజులు ఉంచుకున్నాం. 3 రోజులు ఉన్నది, తినమంటే తినలే, ఉండమంటే ఉండాలి. మూడో నాడు ఊరేసుకొని పోయింది ఇంట్లో. మేము అందరం ఒక రూమ్ లో వంట రూమ్ కాడ మేము పొద్దటిల్లున్నాం. ఈ టైంలో
ఎందుకమ్మా, ఎందుకు ఊరేసుకోవడానికి పోయింది ఈ హరీష్ తోటి గొడవలైనా?
ఈ హరీసా ఎవరో అప్పుడైతే మాకు తెలియదు సారు, ఎవరైనా తెలియదు, ఎవరున్నారు ఏం కథనో తెలియదు, కానీ ఇద్దరు ఉన్నారు ఇట్లా చెద్దరు కప్పుకొని ఉన్నారని ఒక ఫోటో క్లియర్ గా మా మరిది తెస్తే.
పిల్లాడు ఫస్ట్ ఆడ గణేషన్ కాడ పండుకున్నాడు నైటు. పొద్దుగాల 8 గంటలు లేచి ఇంట్లోకి పోయిండట. ఇంట్లోకి పోయి మళ్ళా డాడీని లేపుతా మమ్మీ అంటే డాడీ రాత్రి రాక కోరుతున్న గొడవ కూడా వచ్చిండు, దెబ్బలు తాకినాయి, పండుకొని లేపకరా అని చెప్పిందంట. చెప్తే సరే సరే అని వాడు బయటికి వెళ్ళిపోయిందంట, ఉన్నాడంట. మళ్ళా ఒకటింటికి ఇంటికి వచ్చిండంట. ఆమె లోపలనే ఇంట్లోనే ఉన్నదంట, టిఫిన్ చేసుకొని తిన్నదంట, ఏమో పనికి పోయినంట. ఆయన పడే ఉండి ఎప్పుడో నైట్ అయిపోయింది. ఆయన గురించి ఎవరు తెలుసుకోవట్లేరు. ఇక వచ్చిండట. వచ్చి మళ్ళీ 1ంటికి వచ్చి మమ్మీ డాడీని లేపుతుంటే డాడీ రా చనిపోయినా అప్పుడు చెప్పిందంట. అప్పుడు చెప్పి ఇంట్లో కూర్చున్నాడు ఏడ్చుకుంటే వీడు బయటికి వెళ్ళి వాళ్ళ ఫోన్ చేసుకొని గిట్లా అయింది గట్లా అని చెప్తే వాళ్ళు వీళ్ళు మా బిడ్డ ఫోన్ చేసింది. మా బిడ్డ ఫోన్ చేసింది, మా కొడుకు ఫోన్ చేస్తే ఇట్లా శేఖర్ మామ ఇట్లా దాన్ని కొట్టి చంపిరంట అని అంటే, అరే అట్లా ఎట్లా అయిందంటే గిట్ల గిట్ల అంటే అప్పుడు అనుకో మేము వస్తేలకు 4-5ంటికి వస్తేలకి పోలీసులు వచ్చి ఆమెని స్టేషన్ తీసుకుపోయారు, బాడీ తీసుకుపోయి సుమాన్లు వేసారు. ఆడికి పోయినాం, చూసి ఇడికి వచ్చినాం, నైట్ వరకు ఉన్నాం. అంతవరకు ఎవరు లేరు ఈడ. ఇప్పుడు ఇప్పుడు బావ చనిపోతే బావ మరుదులో బంధువులు ఒక్కలో చెల్లెలు ఉంటారు కదా సార్, ఎవరు లేరు. అంతా ఇప్పుడు వచ్చిర్రు, మాకు తెలియదు మాకు తెలియదు అని మాట్లాడుతారు. వాళ్ళకి మొత్తం తెలిసే ఉంటుంది.
ప్లాన్ ప్రకారం హరీష్ ని పిలిపించి మరీ శేఖర్ ని హత్య చేయించింది. ముందుగా అతని గొంతు నులిమిన తర్వాత హరీష్ ఆ తర్వాత చిట్టి డంబెల్తో అతని నెత్తి మీద కొట్టడం జరిగింది. మధ్యాహ్నం వరకు కూడా అతను ఇంట్లోనే ఉన్నాడు, శేఖర్ అక్కడే పడి ఉన్నాడు. కానీ పిల్లలకు మాత్రం ఆ విషయాన్ని చెప్పకుండా దాచిపెట్టింది. మధ్యాహ్నం తర్వాత తండ్రి చనిపోయినట్లుగా ఆమె తన కొడుకుకు చెప్పడంతో ఈ విషయం మొత్తం కూడా వెలుగులోకి రావడం జరిగింది. ఈ కేసులో ప్రస్తుతం చిట్టినైతే అదుపులోకి తీసుకున్నాడు. హరీష్ ఇంకా పరారీలో ఉన్నాడు అనేది పోలీసులు చెప్తున్న వర్షన్. కెమెరా సుభాష్ రాధాకృష్ణ, NTV, Hyderabad.